మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా పాలకులు మారినా సర్కార్ బడులు, Government Schools తీరు మారడం లేదు. ప్రభుత్వ విద్య వ్యవస్థను పటిష్టం చేస్తామని ప్రభుత్వం చెబుతున్న ఆచరణలో శూన్యంగా కనిపిస్తుంది. సూర్యాపేట జిల్లా Kodad పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో విద్యార్థినిల అవస్థలు వర్ణతీతంగా మారాయని తల్లిదండ్రులు వాపోతున్నారు. 650 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండగా కేవలం 2 బాత్రూంలే ఉండడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఉన్న 2 బాత్రూములు కూడా సరిగ్గా ఉండవని, ఉదయం పూట టిఫిన్ కూడా సరిగ్గా పెట్టడం లేదని, వాటర్ సదుపాయం కూడా అరకొరాగానే ఉండడంతో బాలికలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే అధికారులు, ప్రభుత్వం స్పందించి పాఠశాలలో తగిన మౌలిక వసతులు కల్పించాలని పేరెంట్స్ మీటింగ్లో విద్యార్థిని తల్లిదండ్రులు లేవనెత్తారు. అయినా నేటికీ చర్యలు లేవని వాపోతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.